హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు పక్కా కేటరింగ్ స్టైల్ ములక్కాడ కర్రీ ఎలా చేయాలో చేసి చూపించబోతున్నా. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడయ్యాక 3 లవంగాలు, ఒక ఇలాచి, ఒక ముక్క దాల్చిన చెక్క, 2 స్పూన్స్ పల్లీలు, 1 స్పూన్ ధనియాలు, 3 జీడిపప్పులు వేసుకొని అన్నింటినీ కలుపుకోవాలి. చూడండి, అన్నింటినీ కలుపుతూనే ఉండాలి, మాడిపోకుండా చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. వీటిని చల్లారనివ్వాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి 2 స్పూన్స్ పచ్చి కొబ్బరి తీసుకోవాలి. వేయించి చల్లార్చిన పల్లీలు అన్నింటినీ తీసుకోవాలి. 1 స్పూన్ జీలకర్ర తీసుకొని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడయ్యాక 3 స్పూన్స్ ఆయిల్ తీసుకొని 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, 4 పచ్చిమిర్చిని వేయించుకోవాలి. ఇప్పుడు 2 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకొని ఈ విధంగా కచ్చపచ్చగా మిక్సీకి వేసుకొని ఆయిల్లో వేసి వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, ఆనియన్స్ పచ్చి వాసన పోయి కలర్ మారే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని పసుపు పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 4 ములక్కాడలు తీసుకొని పైన లేయర్ తీసేసి ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. చూడండి, ములక్కాడలు పచ్చి వాసన పోయే వరకు ఆయిల్లో వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి half spoon red chilli powder వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మిక్సీకి వేసుకున్న మసాలా పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, కొద్దిగా మిక్సీ జార్లోకి వాటర్ యాడ్ చేసుకొని వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగినంత సాల్ట్ యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 కప్ వాటర్ యాడ్ చేస్తున్నాను. చూడండి, 1 కప్ వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక్కసారి అంతా కలిసేలా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 టు 6 మినిట్స్ ఉడికించుకోవాలి. 6 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దామా? చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చి ఎలా కనిపిస్తుందో ఒక్కసారి కలుపుకుందామండి. చూడండి, ఈ విధంగా ఒక్కసారి కలుపుకొని ములక్కాడ ఉడికిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోవాలి. చూద్దామండి. ఒకసారి గరిటెతో ప్రెస్ చేస్తే తెలుస్తుంది. ఇంకా కొద్దిగా ములక్కాడ ఉడకాలండి. కాబట్టి మరొక 3 టు 5 మినిట్స్ మూత పెట్టి కవర్ చేసుకుందాం. 5 మినిట్స్ తర్వాత చూద్దామా? ఓకేనండి, ఇప్పుడు ఉడికి ఉంటుంది. ఒకసారి కలుపుకొని చూద్దామండి, చెక్ చేసుకుందాం ములక్కాడ ఉడికిందో లేదో. చూడండి, ములక్కాడ ఎంత చక్కగా ఉడికిందో. ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి 2 పెద్ద సైజు టమాటాలు తీసుకొని ఈ విధంగా మిక్సీకి వేసి ప్యూరీ తీసుకోవాలి. ఈ ప్యూరీని యాడ్ చేసుకొని అంతా కలిసే విధంగా ఒక్కసారి కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 2 టు 3 మినిట్స్ మూత పెట్టి కవర్ చేసుకుంటే టమాటా పచ్చివాసన పోయి ములక్కాడకి మసాలా పేస్ట్తో పాటు టమాటా పులుపు కూడా పట్టి చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకేనండి, రెడీ అయింది. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి మార్చుకోవాలి. చూడండి ఎంత చక్కగా కలర్ఫుల్గా కనిపిస్తుందో. గ్రేవీ కూడా చాలా చక్కని కన్సిస్టెన్సీలో ఉందండి. ఓకేనండి, రెడీ అయింది. ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్న పోషకాలు ఏమీ తగ్గకుండా ములక్కాడ కర్రీ, పక్కా కేటరింగ్ స్టైల్ ములక్కాడ కర్రీ రెడీ అయిందండి. ఈ కర్రీని చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుందండి. పిల్లలు పెద్దలు ఎంతగానో ఇష్టపడే ములక్కాడ కర్రీ ఈసారి ఈ విధంగా చేయండి. ఎంత ఇష్టంగా తింటారో మీరే చూస్తారు. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.